ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట నాయుడుపేటలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ సమావేశంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అమలు చేయడంలో విఫలమైందని, ఏ ఒక్క పథకం సక్రమంగా ఇవ్వలేదని, వృద్ధులు వికలాంగులు పింఛన్ సగాటిగా సగం మందికి తీసేయడం జరిగిందని, ఆ పథకంలో విఫలమయ్యారని, మళ్లీ వంట గ్యాస్ పథకం అంటూ రెండవది విడుదల చేయగా ముందు లబ్ధిదారులు డబ్బులు పెట్టి గ్యాస్ కొనుగోలు చేయగా వారి అకౌంట్లోకి డబ్బులేస్తామని చెప్పి కొంతమందికి వేసి కొంతమందికి వేయక ఆ పథకం విఫలమైందని, మరి మూడవ పథకం తల్లికి వందనం విడుదల చేసి కొంతమందికి డబ్బులు పడి పడక సచివాలయం చుట్టూ తిరుగుతున్నారని, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకం ద్వారా ప్రతి విద్యార్థికి పదిహేను వేలు వేసి గత ప్రభుత్వంలో స్కూల్ డెవలప్మెంట్ కింద రెండు వేలు తీసేయడం జరిగింది. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న నారా లోకేష్ దాని గురించి పెద్దగా ప్రచారం చేసి ఈ రోజు అదే పథకం జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన విధంగానే చేయడం జరుగుతోంది. మరి ఈ రోజు నారా లోకేష్ రెండు వేల రూపాయలు ఎందుకు కట్ చేయాల్సి వచ్చింది? అది ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం చేసిన పథకాలు నూటికి నూరు శాతం ప్రజలకు అందచేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం చెప్పిందల్లా అబద్ధాలు, చేసిందల్లా శూన్యం. ఈ తల్లికి వందనం శతకం కూడా విఫలమైపోయింది. సూపర్ సిక్స్ ఇప్పటి వరకు వదిలిన పథకాలన్నీ విఫలమవడం జరిగింది. అందుకే మళ్లీ జగన్ రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. సూపర్ సిక్స్ పథకాలు అమలయ్యే వరకు మా పోరాటం జరుగుతుందని, ఎన్ని కేసులు పెట్టినా బెదిరేది లేదని, ప్రజలకు మీరిచ్చిన హామీలు అమలయ్యే వరకు మా పోరాటం జరుగుతూనే ఉంటుంది. పేదల ఆరోగ్యశ్రీ పథకం విఫలమైంది. ఉపాధ్యాయులకు జీతాలిచ్చే పరిస్థితి లేదు. వీటన్నిటిపై ప్రశ్నిస్తే రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తామని బెదిరింపులకు దిగుతున్నారు. నలభై సంవత్సరాలు అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని గొప్పగా చెప్పుకుంటుంటే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలు చూసి కాపీ కొట్టాల్సిందే, అంతేగాని సొంతగా ఏ ఒక్క పథకం పెట్టి అమలు చేయలేని చంద్రబాబు నాయుడు అంటూ కూటమి ప్రభుత్వంపై ఘాటుగా విమర్శలు చేశారు.
ఏం చేశారు? మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఏం మోసం చేశారని తెలియజేసే ఈ బుక్. మరి చంద్రబాబు నాయుడు కూడా మోసం చేయడం, వెన్నుపోటు ఆయనకేమి కొత్తగా వచ్చిందేం కాదు. మామని పిల్లనిచ్చిన మామని వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయిన దాంతో మొదలైంది ఆయన. ఇప్పుడు దాకా ప్రజలను కూడా పొడిచారు. ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మరి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకి ఇచ్చిన హామీల్ని నెరవేర్చే వరకు పోరాటాలు చేస్తాం, నిరసనలు చేస్తాం. మరి ఈ ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకి ఈ కార్యక్రమాన్ని చేసేదాకా మేము ఎప్పుడూ ప్రజల పక్షాన పోరాటాలు చేస్తామని తెలియజేస్తాను. మా పోరాటాల ఫలితమే, జగన్మోహన్ రెడ్డి గారి పోరాటం ఫలితమే నిన్న ఇచ్చిన తల్లికి వందన కార్యక్రమం. అది తెలుసుకోవాలి. అరకొరగైనా అదేమి ఇవ్వలైనా అరకొరగైనా ఇచ్చాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాట ఫలితమని తెలియజేస్తూ మరి ఈ బుక్ కూడా ఇప్పుడు ఆవిష్కరణ చేస్తాం.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.